ఈసారి రాఖీ ఉదయం పదకొండు గంటల లోపే కట్టాలట, లేదంటే ప్రమాదం. వేద పండితుల వివరణ. రాఖీ అన్న చెల్లెళ్ల అనుబంధానికి ప్రతీక. తోబుట్టువుకి ఎల్లవేళలా రక్షణగా ఉంటానని భరోసా ఇచ్చే ఈ పండుగ రాఖీ పండుగ. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, జాతీయ వ్యాప్తంగా ఎంతో ఘనంగా జరుపుకునే ఈ పండుగ వచ్చిందంటే ఆడపడుచులు తమ సోదరులకు రక్షాబంధనం కట్టాలని చూస్తారు. మెట్టింటి నుంచి పుట్టింటికి చేరుకొని ఈ అన్నతమ్ముళ్లతో సంతోషంగా, ప్రేమగా ఆప్యాయతల్ని పంచుకుంటారు. అయితే ఈసారి రక్షాబంధన్ ఆగస్టు ఏడవ తేదీన రానుంది. కానీ ఆ రోజు ఉదయం పదకొండు గంటలలోపే రాఖీలు కట్టాలని పండితులు చెప్తున్నారు. ఆ వివరాలేంటో చూద్దాం. ఆగస్టు ఏడున వస్తుంది రాఖీ పౌర్ణమి. ఇక ఆ రోజే చంద్రగ్రహణం కూడా. ఆ గ్రహణం రాత్రి పది గంటల నలభై ఏడు నిమిషాలకు ప్రారంభమై రాత్రి పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు ముగుస్తుంది. కనుక ఆ రోజున మధ్యాహ్నం ఒకటి గంటల నలభై ఎనిమిది నిమిషాల లోపు భోజనం ముగించుకోవాలట. ఇక రాఖీలను కట్టేవారు ఉదయం పదకొండు గంటలలోపే కార్యక్రమాన్ని ముగించుకోవాల్సి ఉంటుందట.